ప్రతి ఒక్కరికి సంక్షేమం, అభివృద్ధి, ఉపాధి అందించాలనే లక్ష్యంగా టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి ఎన్డీఏ ప్రభుత్వం ముందడుగు వేస్తోందని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి తెలిపారు. బడేటి క్యాంప్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఎమ్మెల్యే బడేటి మాట్లాడుతూ ఎన్నికల్లో ఇచ్చిన వాగ్దానం ప్రకారం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మెగా డిఎస్సిపై మొదటి సంతకం చేశారని అన్నారు. అదేవిధంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేశారని, సామాజిక పెన్షన్ 4000కు పెంచారని, అన్నా క్యాంటీన్లు పునరుద్ధరిస్తారని తెలిపారు. యువతలో ఉన్న ప్రతిభను వెలికితీసి వారికి ఉద్యోగ, ఉపాధి అవకాశాలు కల్పించేందుకు స్కిల్ డెవలప్మెంట్ ద్వారా శిక్షణ ఇచ్చేందుకు చర్యలు తీసుకున్నామని అన్నారు. అనుభవజ్ఞులైన వారికి మంత్రి పదవులు ఇచ్చారని, రాష్ట్రం అభివృద్ధి పదంలో పయనించాలన్నదే టీడీపీ ప్రభుత్వ లక్ష్యమని తెలిపారు. ఈ సమావేశంలో టీడీపీ నాయకులు చోడే వెంకటరత్నం, కొల్లేపల్లి రాజు, బౌరోతు బాలాజీ, మారం అను, కడియాల విజయలక్ష్మి, ఆర్ఎన్ఆర్ నాగేశ్వరరావు, దాకారపు రాజేశ్వరరావు, వెంకట్రావు, తంగిరాల సురేష్ తదితరులు పాల్గొన్నారు.
Telugu Desam party, Janasena party, BJP Andhra Pradesh ప్రజలకి ఏదైతే వాగ్దానం చేసి సంక్షేమము, అభివృద్ధి, ఉపాధి ప్రతి ఒక్కరికి కల్పిస్తామని ఏదైతే చెప్పారో దాంట్లో మొదటి ప్రతిపాదకనే సీఎంగా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేయడంతోటే మరి మూడిట్లకి తగ్గట్లుగా 5 వాట్ల మీద సంతకాలు చేయటం జరిగింది. ఏదైతే డిఎస్సి ఉపాధి మీద హామీ ఇచ్చారో ఆ ఉపాధికి సంబంధించి తప్పనిసరిగా అందరికీ కూడా ఏదైతే ఉద్యోగాలు ఇస్తామని చెప్పి ఇచ్చారో మొత్తం అందరూ కూడా టీచర్లందరికీ కూడా డిఎస్సి ద్వారా 16,000 చిల్లర ఉద్యోగాలు భర్తీ చేయడం జరిగింది. అలాగే మరి ప్రజలందరికీ ఉపయోగపడాలి అనే ఉద్దేశంతో ఏదైతే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తీసుకొచ్చారో దానివల్ల అందరూ కూడా ఇబ్బంది పడతారు ప్రజలందరూ కూడా అని చెప్పి దాన్ని మరి రద్దు చేయడం జరిగింది. అలాగే పెన్షన్ల విషయంలో 4,000 రూపాయలు పెన్షన్ ఇస్తామని చెప్పి ఏదైతే హామీ ఇచ్చారో మరి అది తొలి సంతకం పెడతానని చెప్పలేదు. అయినప్పటికీ కూడా దాన్ని కూడా పరిగణలోకి తీసుకుని తెలుగుదేశం పార్టీ అంటే ఒక నమ్మకంతో ప్రజలు గెలిపించారు, భారీ మెజార్టీలు ఇచ్చారు. ప్రజలందరూ కూడా వాళ్ళ విశ్వాసాలను చూరగొనాలని ఉద్దేశంతో మరి పెన్షన్లు కూడా వెంటనే 4,000 రూపాయలు చేయడం జరిగింది. అలాగే అన్నా క్యాంటీన్ల మీద ఏదైతే అందరికీ హామీ ఇచ్చి అన్నా క్యాంటీన్లు మేమందరం కూడా సంవత్సరం పొడుగుతా చాలా నియోజకవర్గాల్లో మరి నడుపుతున్నామో ఆ అన్నా క్యాంటీన్లు మళ్ళీ అలాగే జరపాలన్న ఉద్దేశంతో మరి అన్నా క్యాంటీన్లు కూడా ప్రతి నియోజకవర్గంలో కూడా ఏర్పాటు చేయడానికి జరిగింది. అలాగే ఉపాధితో పాటు డెవలప్మెంట్ ఉండాలి, అలాగే వాళ్ళందరికీ కూడా నేర్పరితనం ఉండాలన్న ఉద్దేశంతో స్కిల్ డెవలప్మెంట్ని మళ్ళీ కూడా పరిగణలోకి తీసుకుని దాన్ని కూడా ప్రతి ఒక్కరికి కూడా ఉపయోగపడేటట్టుగా తీసుకుని వాళ్ళ స్కిల్ ఆధారంగా ఉద్యోగాలు ఇచ్చేటట్టుగా దాన్ని కూడా మరి పరిగణలోకి తీసుకుని దాని మీద కూడా సంతకం పెట్టడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి, తెలుగుదేశం పార్టీ సంక్షేమం అభివృద్ధి ముందు తప్పనిసరిగా చేసి ఉంటుందని చెప్పి ఒక నమ్మకం కలిగించడానికి ఈ విధంగా చేశారని సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తూ వాళ్ళందరికీ కూడా ప్రజలందరికీ ధన్యవాదాలు చెప్తున్నాం. వాళ్ళకి కృతజ్ఞతా భావంతోనే ఇవన్నీ కూడా ఈ స్కీముల మీద మొదటి తొలి సంతకం చేసినందుకు చంద్రబాబు నాయుడు గారికి మేమందరం కూడా హ్యాట్స్ ఆఫ్ చెప్తున్నాం.
దిద్దితేనే రాష్ట్రం బాగుపడుతుందని నమ్మినటువంటి వ్యక్తిగా ఈ రోజున మరి నిరుద్యోగ సమస్య పోవడానికి భావి భారత పౌరుని తయారు చేసేది ఉపాధ్యాయులుగా భావించి ఆయన మొట్టమొదటి తొలి సంతకాన్ని డిఎస్సి 16,000 పైచిలుకు ఈ రోజున ఇస్తున్నారంటే రాష్ట్రానికి మంచి భవిష్యత్తు వచ్చిందని మనం శుభసూచకంగా కూడా తెలియచేస్తున్నాను. మరి నిరుద్యోగులందరూ కూడా ఆయనకి ఈ రోజున అందరూ కూడా పాలాభిషేకం చేయటం, అలాగే రుణపడి ఉంటారు, రాష్ట్ర భవిష్యత్తు బాగుపడుతుందని తెలియచేయడంలో సంతోషిస్తున్నాను.
అందరినీ ఉద్దేశించుకుని ఎలా ప్రమాణ మాకు చూపించారో అదే ప్రకారంగా మాకు మొదటి సంతకం ఉపాధ్యాయులను ఉద్దేశించి డిఎస్సిపై వేయటం వల్ల మాకు చాలా చాలా ఆనందంగా, ముందు టీచర్స్ని చాలా ఇంపార్టెన్స్ ఇచ్చినట్టు మేము చాలా ఫీల్ అవుతున్నాం. ఇదంతా చాలా ఆనందదాయకంగా ఉంది. గత ప్రభుత్వంలో నేను టెట్ కోచింగ్ తీసుకున్నాను. జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తారని ఎన్నో సంవత్సరాలు పెట్టి 5 సంవత్సరాలు పెట్టి ఎదురు చూసి చూసి ప్రైవేట్ స్కూల్లో చేసుకుంటా ఈ గవర్నమెంట్ జాబ్ కోసం ఎన్నో 5 సంవత్సరాలు పెట్టి వెయిట్ చేస్తుంటే ఎప్పుడు ఇంతవరకు డిఎస్సి తీయలేదు. ఫస్ట్ మన ముఖ్యమంత్రి గారు మొదటి సంతకం ఈ డిఎస్సిపై తీయడం నాకు చాలా చాలా ఆనందంగా ఉందండి.
సంతకం ఎలా చేశారో 3000 ఇస్తానన్నారు, 4000 ఇస్తున్నారండి ప్రభుత్వంలో.
ఏలూరండి, నా పేరు పార్వతి. జగన్ గారు 3000 ఇచ్చారండి. 5 సంవత్సరాలకి 2500, తర్వాత 3000 చేశారండి. చంద్రబాబు నాయుడు గారు మాకు ఫస్ట్ సంతకం పెట్టి ఇప్పుడు 4000 ఒకేసారి ఇస్తున్నారు. చాలా మేము సంతోషపడుతున్నామండి. నెక్స్ట్ కూడా చంద్రబాబు నాయుడు గారే రావాలని కోరుకుంటున్నామండి.
ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చాక సంక్షేమంతో పాటు అభివృద్ధిని కూడా ముందుకు తీసుకెళ్లే పదంలో నడుస్తుంది అంతా. ఆయన అధికారంలోకి రాగానే మొదటి రోజే 5 సంతకాలు పెట్టారు. మెగా డిఎస్సితో సహా ఇప్పుడు ఈరోజు కొత్తగా ముందుకు తెచ్చింది ఏంటంటే స్కిల్ సెన్సెస్. స్కిల్ సెన్సెస్ ఏంటంటే ఎవరి ఇంట్రెస్టుల ద్వారా వాళ్ళకి నచ్చిన skills like software industry, IT, వాళ్ళు ఏ రంగంలో ముందుకెళ్తే ఆ రంగంలోకి వాళ్ళని అభివృద్ధి పదంగా తీర్చిదిద్దే క్రమంలోకి అది స్కిల్ సెన్సెస్ అంటే అది కూడా అందరికీ తోడ్పడుతుంది. నిరుద్యోగులకి అందరికీ సహాయపడే విధంగా ఆయన స్కిల్ సెన్సెస్ డిపార్ట్మెంట్ని కూడా ఆయన తయారు చేయడం జరిగింది.